మీరు ఇప్పుడు చూస్తున్న వీడియో మన పేరేచర్ల kondamodu NH 167AG. ఈ రోడ్లో మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, ఏదైతే సర్వే చేశారో వాళ్ళ హద్దులు ఏదైతే ఉన్నాయో ఆ రోడ్డుకి సంబంధించి అంతవరకు అటుపక్క రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మనకి గుంటూరు వచ్చేటప్పుడు మొత్తం ఓకే. అది మీరు ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, అంత గట్టుగా అంత క్లీన్ చేసినట్టు ఉంటుంది చూడు. రైట్ సైడ్ కూడా అంతే ఉంది. మీరు ఈ దారి పొడుగున ఇట్లా సత్తెనపల్లి వరకు అయితే వర్క్స్ అనేవి చేశారు. అంటే చెట్లన్నీ కొట్ట ఇదంతా కూడా రెడ్డిగూడెం దాటిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఇంకా చాలా వర్క్స్ జరుగుంటాయి. మేబీ మీకు నెక్స్ట్ 2-3 డేస్లో మళ్ళీ ఈ హైవే గురించి మీకు అప్డేట్ ఇస్తాను. చూశారు కదా మీరు, రెడ్డిగూడెం దాటిన తర్వాత ఇది సత్తెనపల్లి మండలంలోకి ఎంట్రన్స్ అయ్యాము. ఇప్పుడు నెక్స్ట్ ఆ పెద్ద చెట్లు ఏమి అసలు ఏమి ఉండవు, మొత్తం తీసేస్తారు. ఇంకేదైనా చూడాలనుకుంటే ఈ వీడియోలో చూపించినంత వరకే ఈ చెట్లు కానీ ఏదైనా లొకేషన్ కానీ నెక్స్ట్ ఇంకా ఫర్దర్గా అసలు ఇంకా అసలు ఆ చెట్లు కూడా అసలు ఏమి ఉండవు, తీసేస్తారు మొత్తం. ఎల్లు అది పూర్తయ్యేంత వరకు నాకు తెలిసినంత వరకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. మన ఛానల్ ఎవరు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా ఈ వీడియో తీసి కూడా నేను ఒక 1 వీక్ అవుతుంది, కానీ కొన్ని వర్క్స్ వల్ల నేను అప్డేట్ ఇవ్వడం కొంచెం లేట్ అయింది. చూడవచ్చు, ఒక ముళ్ళ కంచెలు అవన్నీ ఉంటే వాళ్ళ మార్జిన్ వరకు తీసేసి అన్నీ శుభ్రం చేశారు. అవి మేబీ తీసేస్తారు, మొత్తం ఏముండవు. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తుంది లయోలా కాలేజీ దగ్గర పంజాబీ దాబా, అది మీకు లెఫ్ట్ సైడ్ కనబడుతుంది. మీరు చూడవచ్చు లెఫ్ట్ సైడ్ చెట్లన్నీ కూడా తీసేశారు, ముళ్ళ కంచెలు అట్లా తీసేసి వాళ్ళ మార్జిన్ వరకు ఏదైతే హైవే అటుపక్క ఇటుపక్క ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు వాళ్ళు క్లీన్ చేసి పెట్టారు. ఇంకా చెట్లన్నీ కూడా తీసేస్తారు, ఇంకేం ఉంచరు. అవి మొత్తం గ్రీన్ ఫీల్డ్ హైవే అని చెప్పని అన్నారు, మళ్ళీ మధ్యలో డివైడర్ వస్తుంది. మీరు ఇప్పుడు చూస్తుంది రైట్ సైడ్ వచ్చేసి లయోలా కాలేజ్ అది. ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ మనకి ఎల్వి ప్రసాద్ I institute వస్తుంది.
ఫోర్ వే బ్రిడ్జి వస్తుంది. చూసారా మీరు? ఆ చివర అంతవరకు అయితే చెట్లు కొట్టేసారు, అంతవరకు రోడ్డు వస్తుంది. ఇటు పక్క కూడా అంతే, అటు అంతే. చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి ధూళిపాళ్ళ దగ్గర. ఇది ధూళిపాళ్ళలో కూడా ఎలివేటెడ్ అంటే పైకి వెళ్ళే బైపాస్ వస్తుంది అనుకుంటున్నాము. అంటే వాళ్ళు చేసిన సర్వే అదే మా మార్కింగ్ ప్రకారంగా అయితే ఎలివేటెడ్ గానే ఉంటది. కింద సర్వీస్ రోడ్ ఇచ్చి. ఇప్పుడు మీరు చూస్తున్నది ధూళిపాళ్ళ కాలనీ. అక్కడ స్పిన్నింగ్ మిల్స్ అవన్నీ ఉన్నాయి. యాక్చువల్గా ఈ వీడియో తీసే తర్వాత రోజు నేను వెళ్ళాను. పక్కన చెట్లు మీకు రైట్ సైడ్ కనపడుతున్నాయి, అన్ని కొట్టేశారు. చూడొచ్చు మీరు, మాకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అంతా కూడా క్లీనింగ్ చేశారు. నెక్స్ట్ మీకు ఇక్కడ లాంగ్ లో లెఫ్ట్ సైడ్ లో కనపడుతుంది వచ్చేసరికి దొడ్ల డైరీ. ఆ దొడ్ల డైరీ దగ్గర కూడా చెట్లన్నీ కొట్టేశారు. ఒక చెట్టు వరకు కొట్ల నేను చూసినప్పుడు. ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు ఏవి కూడా అక్కడ లేవు, మొత్తం కొట్టేసేసారు. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కొట్టేయలేదు నేను చూసినప్పుడు. లెఫ్ట్ సైడ్ వరకు ఇంగో ఈ చెట్టు, ఆ గుడి దగ్గర చెట్టు అవన్నీ కొట్టేసేసారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చెట్లు కూడా కొట్టేసేసారు, ఏం లేవు ఇవి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఇవన్నీ కూడా చూపిస్తాను. వర్ల పైపుల కంపెనీ ఉంటుంది, వర్లు తయారు చేస్తారు. ఇక్కడ కూడా చెట్లు కొట్టేసేసారు. మీరు చూడొచ్చు, అంతా క్లీన్ చేశారు అక్కడ. చూడండి, ఇక్కడ చెట్లు కొట్టేశారు. ఇది సత్తెనపల్లి ఎంట్రన్స్, అంటే వెన్నాదేవి దగ్గర. ఈ వెన్నాదేవి ఎంట్రన్స్ ఇక్కడ నర్సరీ ఫార్మ్స్ ఇవన్నీ ఉంటాయి మనకి. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ మార్కింగ్. మీకు ఇక్కడ నుంచి మనకి సత్తెనపల్లి బైపాస్ అనేది స్టార్ట్ అవుతుంది. అవి కూడా వర్క్స్ అనేవి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు మొత్తం పూర్తిగా చూపిస్తాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.